ఇది
రామంచ
ఏం పేరు మీ పేరు?
వెళ్ళే
ఎట్లుంది revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత?
మంచిగానే ఉన్నది. ఏమి స్థలం అన్ని సవలతులు, అన్ని 6 గ్యారెంటీలు అన్నీ అమలు చేసిండు.
అన్ని మంచిగా సౌలతులు అవుతున్నాయి. ఆ,
పింఛన్లు 4000 అన్నాడు ఇచ్చిండు.
ఆ,
రైతు బంధు అన్నాడు ఇచ్చిండు.
ఆ.
తులం బంగారం అన్నాడు ఇచ్చిండు.
ఏది మరి మెడలో చైన్ అవ్వపడతలే నాకు.
ఇక అది పోయింది, దొంగలు గుంజుకపోయారు.
అవునా?
బంగారం కనబడి తుంచుతారా ఇప్పుడు?
అంతేనా? మనోరాలు గిఫ్ట్ ఇచ్చిందా నీకు తులం బంగారం?
మనవరాలు గిఫ్ట్ ఇచ్చింది, బతుకమ్మ చీరలు ఇచ్చిండు, వీళ్ళు దళిత బంధు ఇచ్చిండు.
ఆ, ఆ.
ఇంకేం కావాలి?
ఇవన్నీ ఇచ్చిండా అయితే? ఇవన్నీ ఇచ్చిండా?
అన్ని ఇచ్చిండు.
మరి మిగతా వాళ్ళు ఇయ్యలేదని రోడ్ల మీదకి వస్తారండి.
ఏ నాకైతే అన్ని పంపిండు, అన్ని నాకైతే ఇచ్చిండు.
నీకైతే పంపిండా? ఎందుకంటే నీకు చుట్టం గిట్టనే
ఏ మాకు బాంధవులు లెక్క ఉన్నాడు కాబట్టి జర ఇచ్చిండు అన్ని.
ఎట్లా ఎట్లా ఏ వరుస బంధువుడు నీకు?
ఏ వరుస ఏంది, ఆయన కొన్ని రోజులు జీతం ఉండి ఉంటే వెనకట అట్లా మెరవంతోటి పంపిండు.
ఆ, ఓకే. కానీ మరి ఏంది రోడ్ల మీదకి వస్తుర్రు రైతులు అందరూ, ఎందుకు అట్లా
వడ్లు జబ జబ కాంటెత్తుండు అని వస్తుర్రు. కాంట పెట్టు జబ జబ ఆ లారీలు ఎక్కుతుండు, కాంట రైతులకు నష్టం అవుతుంది అని జోక్కపోతుండు.
పెత్తుర్రానా?
జోక్కపోట్ల రోడ్ల మీదకి వస్తుర్రు రైతులు అనేది.
రోడ్ల మీదకి వస్తారు. తొందర ఎత్తుకపోయినా కూడా రోడ్ల మీదకి వస్తారా?
తొందరగా ఎత్తుకపోతేనే ఎందుకు ఎత్తుకపోతున్నావు అని వచ్చుడు.
ఎందుకు ఎత్తుకపోతున్నావు అని వస్తుర్రా?
ఎందుకు ఇంత చెప్పని ఎందుకు పెడతావు, వారం 10 రోజులు ఉంచ కానీ రోడ్డు మీదకి వస్తుర్రు రైతులందరూ.
ఇబ్బందులు అయితే మరి రైతు బంధు ఇవన్నీ ఎట్లా
అన్నీ వచ్చినట్టే కదా ఇక రైతు బంధువులు.
అన్నీ వచ్చినట్టే. ఓకే.